Common man voice, నేను nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. కలెక్టర్ కార్యాలయం దగ్గర రకరకాల వృత్తిదారులతో పాటు పాల ఉత్పత్తిదారులు ప్రధానంగా వచ్చారు. ఈరోజు మామూలుగా పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళకి ధరలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి గతం చాలాసార్లు ఆందోళన చేశారు. అయితే ఇప్పుడు ఉన్న డైరీని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో 20 రూపాయలు, 25 రూపాయలు పాల రేటు లీటర్కి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 40, 45 రూపాయలు, 50 రూపాయలు, గేదె పాలు అయితే 80 రూపాయలు కూడా ఇస్తున్నారంట. ఇట్లాంటి పరిస్థితుల్లో అమూల్ డైరీని ఎత్తేస్తే వేరే డైరీలు వస్తే 20, 25 రూపాయలకి అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి అమూల్ డైరీని ఎత్తొద్దని చెప్పి అడిగి కలెక్టర్ కార్యాలయానికి వచ్చున్నారు. ఇప్పుడు ఇక్కడ మీ పేరు సార్?
simhala Mohan.
simhala Mohan గారు, చెప్పండి.
జిల్లాలో ఇప్పటికి ఉన్నటువంటి పాల ధరలకు ఇప్పుడు అమూల్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి పాల ధరలకు చాలా వ్యత్యాసం ఉంది. అంటే అర్ధానికి అర్ధం వ్యత్యాసం ఉంది. దాంట్లో ముఖ్యంగా కూడా అమూల్ డైరీ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు 40 రూపాయల నుంచి 85 రూపాయల వరకు కూడా పాల ధర చెల్లిస్తున్నారు. ఈ రోజు ఆ విధంగా ధర చెల్లిస్తున్నటువంటి పాల కంపెనీ అయినటువంటి అమూల్ను మూసేయాలని చెప్పని, ఎత్తేయాలని చెప్పని ఇది ఒక ప్రభుత్వ కుట్రగా మేము భావిస్తున్నాం. ఎందుకు భావిస్తున్నామంటే ఇతర ఇతర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాల సేకరణ కేంద్రాలు, పాల ఉత్పత్తి కేంద్రాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ ధరల మాదిరితో చెల్లిస్తే ఈ కంపెనీ ఉంటుంది, లేకంటే ఎత్తేస్తామని చెప్పినటువంటి మాటలు మేము వింటున్నాం. ఈరోజు అమూల్ డైరీని కూడా మూసేయాలని చెప్పినటువంటి ఒక ఉద్దేశంతో మాకు 20 తారీఖు సాయంకాలం వరకు మాత్రమే పాలు పోయింది, 21 తర్వాత మేము సేకరణను తీసుకోమని చెప్పని అమూల్ డైరీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే పైనుంచి వారికి ఉన్నటువంటి ఒత్తిడి అలాంటిది. ఈరోజు అమూల్ డైరీ కన్నా జిల్లాలో మూసివేస్తే రైతులు చాలా అధ్వాన పరిస్థితులకి మళ్ళీ దిగజారిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాలో అత్యధికము ఎక్కువ మంది వ్యవసాయం పైన, పాలపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతు కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజు రైతులకు ఏదైనా 10 రూపాయలు ఆదాయం వస్తున్నదంటే అది ఒక పాడి పరిశ్రమ మాత్రమే. అలాంటి పాడి పరిశ్రమ పైన కూడా ఈరోజు ప్రభుత్వాల కుట్రపూని రైతాంగాన్ని సర్వనాశనం చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ముఖ్యంగా అమూల్ డైరీని మూసేయాలని చెప్పని కంకణం కట్టుకొని ఈరోజు దాన్ని మూసేసే స్థాయికి తీసుకొస్తున్నారు. ఇదే కనుక జరిగితే రైతులు ఆత్మహత్య చేసుకునేదే శరణమని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పటికే అమూల్ డైరీ వచ్చిన తర్వాత పాల ధర ఎక్కువగా ఇస్తున్నారని చెప్పిన ఉద్దేశంతో పాడి రైతులందరూ కూడా డ్వాక్రా రుణాలు తీసుకున్నారు, బ్యాంకు రుణాలు తీసుకున్నారు, ప్రైవేట్ రుణాలు తీసుకున్నారు. వీటన్నీ కూడా తీసుకొని ఒక ఆవు ఉన్నటువంటి వాళ్ళు 3 ఆవులు, 4 ఆవులు పెంచుకున్నారు. ఎందుకంటే వ్యవసాయంలో గిట్టుబాటు కాకపోవడంతో కనీసం పాలతో అయినా తమ కుటుంబాన్ని జీవనం సాగించాలని చెప్పని అలాంటి పరిస్థితుల్లో అప్పులు చేసి ఆవులు కొనుక్కొని ఈరోజు గాడిలో పడినటువంటి రైతాంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేటువంటి కుట్రతోనే ఈరోజు అమూల్ డైరీని ఆపేయాలని చెప్పని ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తుందని చెప్పని మేము భావిస్తున్నాం. ఇదే కనుక జరిగితే రైతుల ఉసురు తప్పకుండా తగులుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా రైతు గోడు తగిలిపోతారని కూడా మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఇదండి విషయము. కలెక్టర్ ఆఫీస్ దగ్గర చాలా పెద్ద ఎత్తున ఈరోజు రైతులు చేరుకున్నారు. వాళ్ళకు వెంటనే ఈ పాల డైరీ అమూల్ని నిలబెట్టుకోవాలని చెప్పి ఆతృతతో, కోరికతో ఎక్కువ డబ్బులు చెల్లిస్తున్న ఈ డైరీని కాపాడుకోవాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.
మీ nandam.